Friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు మన గార్డెన్లో ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఈరోజు మిగతావన్నీ నేను హార్వెస్ట్ చేస్తూ మీతో మాట్లాడుతూ నేను హార్వెస్ట్ చేస్తూ చూపిస్తానండి. పదండి. ఇదిగో లేత బెండకాయనండి. బెండకాయలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని తీస్తూ చూస్తూ ఇదిగోనండి, ఎంత బాగున్నాయండి. ఇదిగోనండి క్లాక్ ఫ్లవర్. అన్ని మొక్కలన్నీ ఎక్కడికక్కడికి రావచ్చు. ఇదిగో వైట్ వంకాయలండి ఇవి. ఇదిగో మళ్ళీ సీడ్స్ ఇంకోటి వదిలేసాను. ఇవి లాస్ట్ ఇయర్ అండి. అసలు ఈ మొక్క, ఈ ఒక్క మొక్క తీసేయలేదండి నేను. ఇదిగో క్యాలీఫ్లవర్. ఒకసారి పట్టుకుంటారా? ఇదిగోనండి వంకాయలు. మనం ఫర్టిలైజర్ కరెక్ట్గా ఇచ్చినాం అనుకో, ఈ గ్రీన్ ఈసారి మట్టుకు గ్రీన్ లిక్విడ్ ఎక్కువ ఇచ్చానండి వీటికి. Green liquid, compost. ఇదిగో ముళ్ళుతో ఉన్న వంకాయలండి ఇవి. అక్కడ నుండి తెచ్చి.
ఎంత బాగా వచ్చినాయండి, సూపర్గా ఉన్నాయి వంకాయలు అయితే. కాకపోతే ముళ్ళు ఉన్నాయండి, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇంకొన్నాయా ఇక్కడ? లేదు. ఇంకోటి ఇక్కడ ఉన్నాయి బెండకాయ. అక్కడ అందట్లేదని ఇంత లాగి పట్టేసాను ఇవాళ. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది వైట్ బెండ. చీమలు చూడు. ఇందులో మొక్కల్లో చీమలు ఉన్నాయండి. ఇవి చీమలకు మనము ఇది బూడిదనండి, బూడిద లిక్విడ్ కొంచెం లిక్విడ్ చేసి బూడిదని ఒక హాఫ్ కేజీ అంతా తీసుకోవాలి. బూడిద తీసుకొని ఒక 10 లీటర్లు 15 లీటర్లు వాటర్ తీసుకొని వీటిని ఈ మట్టిలో ఉన్న చీమలకు కొట్టాలండి. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నట్టు, అటువైపు టమాటాలు ఉన్నట్టు. వర్షం కూడా వచ్చేలాగుంది. ఇదిగో టమాటాలు అండి. బెండకాయ, ఎర్ర చీమలు మట్టుకు బాగున్నాయండి ఇందులో.
ఇది హార్వెస్ట్ చేస్తూ ఇవి మనం ఇవి మన మిద్దె తోటలో వండినవి మనం కర్రీ చేసుకుంటుంటే ఎంత బాగుంటుందోనండి. ఈ వంకాయలు అయితే సూపర్గా ఉంటాయి. అటువైపు ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఎంత బాగుంటుందండి. ఇది న్యాచురల్గా పండించింది కదండి, సూపర్గా ఉంటుంది చుక్క కూర. ఎంత ఏపుగా వచ్చింది చూడండి. పువ్వు కూడా స్టార్ట్ అయిందండి. దీంట్లోకి ఒక 10-20 పచ్చిమిర్చి తీసుకొని నూనెలో ఫ్రై చేసి పచ్చడి చేసామంటే ఎంత బాగుంటుంది తినడానికి. ఇంకేం ఉండదు, ఇంకా తినేయడమే చక్కగా. చుక్క కూర పచ్చడి కానీ కొంచెం పప్పులో వేసుకోవడానికి కానీ, పప్పులో వేసుకున్నా బాగుంటుందండి, చాలా పుల్లగా ఉంటుందండి. ఇదిగోనండి డార్క్ మిర్చినండి. ఇది నల్లగా ఉన్నాయండి మిరపకాయలు అవుతాయి. ఆ మిర్చికి ఈ మిర్చికి తేడా ఉంటుందండి. దీనికి కొంచెం కౌడంగి ఎక్కువ ఇచ్చానండి. దీనికి 2 టైమ్స్ ఏమి ఇచ్చాను ఈ మొక్కకి. ఇది తొందరగా వచ్చేసింది ఈ మొక్క. తర్వాత ఇక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ ఒకటి ఉంది ఇంకా కదా. ఇదిగోనండి వర్షం స్టార్ట్ అయిందండి. ఇదిగో 2 చిన్నగా ఉంది. ఓకే, అక్కడున్న తివ్వాలి, అది స్టూల్ పైన ఎక్కితేనే వస్తుంది. పద. ఇంకా వంకాయలు ఉన్నాయా? ఇంకా ఇటువైపు వంకాయలు ఉన్నాయి కోస్తాను. ఈ ముళ్ళు వంకాయలు మామూలు కత్తెరకు అస్సలు కట్ అవుతలేవండి.
ఇదిగోనండి కాలీఫ్లవర్లు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇదిగో, ఇది ఒక 15 డేస్ అవుతే వస్తాయి అనుకుంటాను. నేను చక్కగా ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం వచ్చిన దానికి గోంగూర ఉన్నదండి. ఇంకా ఇది ఒక కట్ స్టార్ట్ అవుతుందండి. ఇదిగో మన ఇదిగో ఇవి వచ్చాయండి. ఈరోజు మనం చేసిన హార్వెస్ట్ అండి బీరకాయలు. ఇదిగోనండి, ఇవి మిరపకాయలు వచ్చాయండి. ఇన్ని మిరపకాయల మొక్కలు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇది ఫస్ట్ వచ్చిన మొక్కదండి. ఇదేమో తోటకూరనండి. ఇది చుక్కకూర. ఇదిగో ఫ్రెండ్స్ చుక్కకూర. ఇది పాలకూరనండి. ఎక్కువ నాకైతే చాలా కొంచెమే చాలా పప్పులోకి అని చెప్పేసి నేను కొంచెమే తీసుకున్నానండి, ఇంకా ఉంది అది. ఇదిగో ఫ్లవర్స్ వచ్చాయండి, గులాబీలు. ఇది కృష్ణ కమలం అండి. ఇది మనము క్లాక్ ఫ్లవర్ అని కూడా అంటారు. గులాబీలు వచ్చాయి. ఈ చెర్రీ టమాటాస్ మటుకు మూడే వచ్చాయండి. మొన్న కూడా నేను తీసాను, అవి స్వీట్గా ఉన్నాయన్నమాట. అందుకే మామూలుగా పని చేస్తూ పని చేస్తూ తింటూ పోతున్నాము అన్నమాట. ఇదిగోనండి వంకాయలు మటుకు ఈ కలర్లో ఉన్న పోతే భలే టేస్ట్ ఉన్నాయండి. ఈసారి ఫస్ట్ టైము నేను ఈ కలర్ వంకాయల్ని ఎన్నుకున్నాను. చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోనండి, ఇది ఒకటే కలర్లో, ఇది వేరే కలర్లో ఉన్నాయండి ఇవి. ఇదిగో ఇవేమో వైట్ అండి, లాస్ట్ ఇయర్ కూడా వేసాను కదా. ఇదిగో బెండకాయలు మట్టుకు ఇవి వచ్చాయండి. బెండకాయలు కూడా బాగా వచ్చినాయండి. ఒకటి ఏంటి అంటే కరెక్ట్గా చిక్కుడు ఒకటి కరెక్ట్గా జనరేషన్ అవ్వలేదండి సీడ్స్. చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ హార్వెస్ట్ చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను సీడ్స్ కరెక్ట్గా నిన్నటికి 40 రోజు 60 రోజులు అయిందండి. 2 మంత్స్ మనం ఏరువాక పౌర్ణమికి సీడ్స్ స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు 60 రోజులు అండి. 60 రోజుల్లో ఇంత మట్టుకు వచ్చాయి. ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ అవుతున్నాయి అన్ని మొక్కలు. చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఓకే ఫ్రెండ్స్, వర్షం అయితే బాగా పడుతుందండి. అదిగో చూడండి, వర్షం స్టార్ట్ అయింది. ఇలా వర్షం అయితే స్టార్ట్ అయింది. కిందికి పోవడానికి అసలు ఇంకా హార్వెస్ట్ చేయడానికి ఏమీ రావట్లేదండి ఈ వర్షంలో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.